శ్రీమద్ భాగవతం పార్ట్ ఫోర్ బై అరవింద్ కుమార్. ఈ వీడియోలో నాలుగో భాగాన్ని పోస్ట్ చేస్తున్నాను, విని ఆనందించండి.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ గురుభ్యో నమః. కృష్ణం వందే జగద్గురు. భాగవతంలో మన ప్రయాణంలో భాగంగా ఆరవ భాగం. నారాయణ నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీ వ్యాసం తతో జయముదీరయే. ఓం నమో భగవతే వాసుదేవాయ. భాగవతంలో శౌనకాది మహర్షులందరూ కూడా వాళ్ళు నైమిషారణ్యంలో దీర్ఘ సత్రయాగం చేస్తున్నారట. సత్రయాగం అనేది ఒక విచిత్రమైనటువంటి యాగం. అది దీర్ఘ సత్రయాగం అంటే అది చాలా కాలం కొనసాగేటువంటి యాగం. అది దాన్ని వాళ్ళు నైమిషారణ్యంలో చేస్తున్నారు. ఈ సత్రయాగము అని ఎందుకు వచ్చింది పేరు అంటే, ఎవరైతే ఋత్విక్కులుగా ఉంటారో వాళ్లే యజమానులు కూడా ఉండాలి ఉంటే దాన్ని సత్రయాగం అంటారు. అంటే రెండు పనులు వాళ్లే, ఇటు యజమానులు వాళ్లే, ఋత్విక్కులు వాళ్లే, కార్యక్రమం చేసేవాళ్ళు వాళ్లే, కార్యక్రమం చేయించే వాళ్ళు కూడా వాళ్లే. దీని పేరు సత్రయాగం అంటారు. అటువంటిది దీర్ఘ సత్రయాగాన్ని వాళ్ళు చేస్తున్నారట. దానికి అనువైన ప్రదేశంగా వాళ్ళు నైమిషారణ్యాన్ని నిర్ణయించుకున్నారు. ఎందుకు అది నిర్ణయించుకున్నారంటే, నైమిషారణ్యం లోపట విష్ణు భగవాన్ యొక్క శక్తి అక్కడ ప్రకటితమైంది. ఆ క్షేత్రం లోపట మామూలుగా ఇరుసు, మనం బండి చూస్తాం, ఇరుసును ఆధారం చేసుకుని చక్రాలు తిరుగుతూ ఉంటాయి. ఆ ఇరుసు విరిగిపోతే ఆ బండికి పనికిరాదు మనకు. కాబట్టి సంసారానికి కూడా ఉండేటువంటి ఇరుసు ఏది అంటే నేమి, అది ఏ ప్రాంతం లోపల శిథిలమైపోయిందో అటువంటి పరమ పవిత్రమైనటువంటి ప్రాంతానికే నైమిషారణ్యము అని పేరు. కాబట్టి ఆ నైమిషారణ్యంలో చేసినటువంటి క్రతువులు చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయి. శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహానికి నోచుకున్నటువంటి క్షేత్రం కాబట్టి అటువంటి చోట శౌనకాది మహర్షులు ఏం చేస్తున్నారంటే ఈ దీర్ఘసత్రయాగాన్ని చేస్తే బాగుంటుందని చెప్పేసి వాళ్ళు నిర్ణయం చేసుకుని యాగ ప్రారంభాన్ని చేస్తున్నారట. అటువంటి కార్యక్రమానికి ఎవరు వచ్చారు? సూత మహర్షి వచ్చేశారు.
మామూలుగా ఒక మనకు ఒక కోయిల వచ్చిందనుకోండి, మనం కోయిల నుంచి ఏం ఆశిస్తాం? ఆ కోయిల పాట పాడితే బాగుంటుంది అనుకుంటాం మనం. ఒక నెమలిని చూస్తే మనకేమనిపిస్తుంది? ఒక్కసారి అది ఆ పురివిప్పితే బాగుంటుంది అని చెప్పేసి అంటుంది. ఆ విధంగా పురివిప్పి ఆడితేటువంటి నెమలి అందంగా ఉంటుంది కాబట్టి. కాబట్టి సూతుడు వచ్చినప్పుడు ఆయన దగ్గర ఏం మాట్లాడాలి మరి? అయ్యా, భగవంతుడి గురించి నాలుగు మాటలు చెప్పండి అని అడగకపోతే ఆ విధంగా అడగనటువంటి వాళ్ళు దురదృష్టవంతులు. అందుకే భగవద్భక్తులు ఎక్కడ కనబడ్డా సరే వాళ్లతో మనము అనవసర విషయాలతో మనము చర్చించకూడదు, మాట్లాడకూడదట. కాబట్టి భగవత్ సంబంధంగా విషయాలు తెలుసుకుంటే వాళ్ళకేం కాదు, ఉపయోగం మనకుంటుందని చెప్పడం కొరకు ఈ విషయం. ఎందుకంటే సూతుడు పురాణం యొక్క వాంగ్మయం అంతా తెలిసినటువంటి వాడు. ఆయన వచ్చినప్పుడు ఆయన దగ్గర పురాణాలలో ఉండే విశేషాలను, హరికథామృతాన్ని తెలుసుకొని గ్రోలాలి. కాబట్టి శౌనకాది మహర్షులందరూ కూడా సూతుల్ని ప్రార్థిస్తున్నారట. అయ్యా, మీరు రోమహర్షుని కుమారులు కదా, మీరు మీకు పురాణాల్లో ప్రతిపాదించిన విషయాలన్నీ కూడా తెలుసు మీకు మీ యొక్క నాన్నగారి ద్వారా. కాబట్టి శుకబ్రహ్మ చేత ప్రవచనం చేయబడినటువంటి భాగవతం కూడా మీకు పూర్తిగా వస్తుంది. అందులో హరినామాలు, హరిభక్తి, హరికథామృతం విశేషంగా ప్రవచనం చేయబడ్డాయి కదా. ఏ భగవంతుని గుణాలను వినడం చేత వేరొకసారి పుట్టాల్సినటువంటి అవసరం కలగదో, ఏ భగవద్భక్తికి సంబంధించిన కథలను విని తీరాలో అటువంటి విషయాలను కలిగి ఉన్న గ్రంథము భాగవతం కదా. అటువంటి పురాణాన్ని మాకు వివరించవలసింది అని చెప్పేసేసి, అసలు జన్మనెత్తవలసిన అవసరం లేనటువంటి పరమాత్మ కృష్ణ భగవానుడిగా ఎందుకు జన్మించాడు? అందున వసుదేవునికి కుమారుడిగా ఎందుకు జన్మించాడు? అన్ని అవతారాల్లో వచ్చినట్లు కాకుండా ఆ అర్ధరాత్రి వేళ కారాగారంలో ఆ దేవకి వసుదేవులకు ఎందుకు జన్మించాడు ఆయన? కంసుడిని ఎందుకు చంపాడయ్యా? తాను వచ్చిన అవతార ప్రయోజనం నెరవేర్చడంలో అంత విడంబము చేస్తూ అంతకాలం పాటు భూమి మీద సుమారుగా నూట ఇరవై ఏడు సంవత్సరాలట అప్పుడు చెప్పిన ప్రకారం శ్రీకృష్ణుని యొక్క మొత్తం వయస్సు, అంతకాలం పాటు భూమి మీద తాను ఉండి శత్రు సంహారం చేసి జరాసంధుడి వంటి రాక్షసులను సంహరించడం కూడా చాలా ఆశ్చర్యకరమైనటువంటి లీల ప్రదర్శించాడు కదా భగవానుడు, కృష్ణ భగవానుడు. కాబట్టి కనురెప్ప పైకెత్తడం కూడా సరిగ్గా చేతగాని వయస్సులో ఉన్న కృష్ణ పరమాత్మ ఆ యొక్క పూతన యొక్క పాలు దాగి పూతన సంహారం చేశాడు కదా. అటువంటి వాడు జరాసంధుడికి పదిహేడు మార్లు అవకాశం ఇచ్చాడయ్యా. పదిహేడు మార్లు జరాసంధుడు దండెత్తి వచ్చి వచ్చాడు. పదిహేడు మార్లు జరాసంధుడిని ఓడించి వదిలేశాడు తప్ప చంపలేదు. పద్దెనిమిదవ మారు మాత్రం జరాసంధుడు దండెత్తి వచ్చాడు. అప్పుడు కృష్ణుడు అక్కడి నుంచి పారిపోయాడు. యుద్ధంలో జరాసంధుడిని నిర్జించలేదు ఆయన. కాబట్టి కృష్ణుడు చాలా ఆశ్చర్యంగా ఉంటాయి. ఇంతమంది రాక్షసులను మట్టుపెట్టిన వాడు జరాసంధుడు లెక్కన కృష్ణుడికి. కాబట్టి జరాసంధుడు కనబడినప్పుడు ఎందుకు పారిపోయాడు? ఈ లీలలు మాకు వినిపించవలసింది. ఎన్ని కోట్ల జన్మల నుండియో భగవంతుని కథను విస్మృతి పొందడం వల్ల మేము మళ్లీ మళ్లీ అనేక జన్మలు పొందుతున్నాం కదా. ఇన్నాళ్లకు మాకు భాగవత కథాశ్రవణం చేసే అదృష్టం పట్టిందయ్యా మహానుభావా.
ఓ సూత మహర్షి, కాబట్టి అటువంటి భగవత్కథలను కలిగినటువంటి అమృత స్వరూపం కనుక దానికి భాగవతం అని పేరు. కాబట్టి ఒక్కసారి దాన్ని మాకు వినిపించవయ్యా అని చెప్పేసేసి. కాబట్టి భగవంతుడు అనే పదానికి అర్థం విచిత్రంగా అనిపిస్తుంది మనకు ఒకసారి ఆలోచిస్తే. ఇది అథర్వ శిరోపనిషత్తులో ఉందట ఈ విధంగా, విష్ణు పురాణంలో ఇంకోలాగా ఉందట. భ గ వ అంటే ఐశ్వర్యము, బలము, జ్ఞానము, శక్తి, వీర్యము, తేజస్సు. ఈ ఆరు గుణాలు కూడా భ గ వ అనే మూడు అక్షరాల చేత ప్రతిపాదించబడ్డాయట. కాబట్టి ఈ ఆరు కళ్యాణ గుణాలు పరిపూర్ణం కలిగిన వాడు ఎవడో వాడే భగవంతుడు అని చెప్పడం కొరకు ఈ విషయాన్ని మనకు ఇక్కడ మనకు వారు ప్రస్తావన చేస్తున్నారు. కాబట్టి అటువంటి విషయాన్ని పోతనామాత్యుల వారు తన యొక్క రచన లోపట స్పష్టంగా వివరించడం జరిగింది. పోతనామాత్యునికి సహజ పండితుడైనటువంటి ఒక బిరుదు కూడా ఉంది. ఎందుకంటే ఆయన ఎక్కడ కూడా ఏ గురువు దగ్గర కానీ ఎక్కడ తెలుసుకున్నట్టు కానీ మన కూర్చుని శ్రవణం చేసినట్టు కానీ మనకి ఎక్కడ కనబడదు ఆయన జీవితం లోపట. కాబట్టి ఆయన సహజ పండితుడు కనుక పోతన గారికి ఇంత జ్ఞానం కలిగింది. సహజ పండితుడు అంటే పుట్టుకతోనే ఆయనకు పద్యాలు వ్రాయడం వచ్చింది, కవిత్వం చెప్పడం వచ్చిందని కాదు. పండాహ అనే శబ్దంలో నుంచి పండితుడు అనేటువంటి మాట వచ్చింది. పండా అని ఎవరిని పిలుస్తారంటే ఏ వ్యక్తికి భగవంతుడికి ఏ భగవంతుని నిర్హేతుకమైనటువంటి కృప ప్రసరించినటువంటి కారణం చేత ఆయన భక్తి ఫలస్వరూపను పొందితే మాయ అనేటువంటి తెర తొలగి జీవ బ్రహ్మైక సిద్ధి కలిగి భగవంతునికి సంబంధించిన జ్ఞానమును పరిపూర్ణంగా పొందుతాడో అతని లోకంలో ఏమంటారంటే పండితుడు అని పిలుస్తారు. కాబట్టి అందుకే భగవద్గీతలో కూడా మనం విన్నాము, పండితుడంటే ఎవరు అని అంటే విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తినయ శునిచైవశ్చ పాకేచ పండితా సమదర్శిన అని చెప్పేసి. కాబట్టి బ్రాహ్మణుని యందు గాని, గోమాంసము తినేటువంటి చండాలుని యందు గాని, కుక్క యందు గాని, ఏనుగునందు గాని సమబుద్ధి కలిగిన వాడు ఎవడో వాడు పండితా సమదర్శిన, సమదర్శనం కలిగినటువంటి పండితుడని కృష్ణ భగవానుడు చెప్పాడు. కాబట్టి అటువంటి స్థితి పండితులకు ఉంటుంది. కాబట్టి భగవంతుని అనుగ్రహం ఉన్నవాడు మాత్రమే పండితుడు కాగలడు. గాని ఎవరు పరమభక్తితో ఉంటాడో వాళ్లకు కొన్నాళ్లకు ఆ భక్తి పండుతుంది అనే విషయాన్ని ఇక్కడ మనం పోతన విషయంలో గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం మనకు ఉందన్నమాట. కాబట్టి ప్రపంచం లోపట చీకటి అనేది లేకపోతే అసలు వెలుతురు గొప్పతనం తెలియదు. వెలుతురు ఉండిపోయినట్లయితే చీకటి పడితే బాగుండు, నిద్ర పట్టడం లేదంటాం మనం. మొత్తం వెలుతురు ఉంటే చీకటి విలువ తెలియదు, చీకట్లో ఉంటే వెలుతురు విలువ తెలియదు, చీకటి వెలుతురు రెండూ ఉంటే ఒకదానిలో ఉన్నప్పుడు రెండవ దాని విలువ తెలుస్తుంది. మాయ ఉంటే బ్రహ్మం తెలుస్తుంది, బ్రహ్మం ఉంటే మాయ తెలుస్తుంది. కాబట్టి అందుకే రెండూ ఉండాలి, ఉండి ఒకదానిలో నుండి మరొక దానిలోకి వెళ్ళాలి. అలా వెళ్ళినప్పుడే అందం అనేది తెలుస్తుందట. ఇది జీవితం యొక్క రహస్యం గురించి చెప్పడం అనమాట. ఓ మహానుభావ, సూత, ఈశ్వరానుగ్రహం పరిపూర్ణంగా వర్షించి భక్తి వైపు నడిపించగల గొప్ప పురాణమయ్యా భాగవతము. కాబట్టి మాకు ఆ భాగవతం గురించి వివరించవయ్యా అని చెప్పేసి శౌనకాది మహర్షులు ప్రార్థన చేశారట సూత భగవాన్ని. సూత భగవానుడు తన యొక్క ప్రవచనాన్ని ప్రారంభిస్తున్నాడు. ప్రారంభించే ముందే ఒక గొప్ప విషయాన్ని వారు ప్రతిపాదించారు. ఏమంటున్నాడు? మనం ఒక కట్టెను వెలిగించి కంటితో చూస్తే మనకు కట్టె, పొగ, మంట కనబడతాయి. ఇందులో మంట అనేది సత్వగుణం. అసలు మంట కానటువంటి పొగ మంటను ఆవరించి ఉన్నట్లు కనబడుతుంది, ఇది రజోగుణం. కాష్ట స్వరూపము తమో గుణం. ఈ మూడు గుణాలు ప్రతి వారిలో ఉంటాయి. ఈ ప్రతి నిమిషం మారిపోతూ ఉంటాయి. ఇప్పుడు తమో గుణంలో ఉంటాడు, ఐదు నిమిషాలకు ఆయన లోపటికి రజోగుణం వచ్చేస్తుంది. మళ్ళీ ఐదు నిమిషాలకు సత్వగుణంలోకి వెళ్ళిపోతాడు ఆయన. మళ్ళీ ఐదు నిమిషాలకు రజోగుణంలోకి వస్తాడు. ఇట్లా ఐదైదు నిమిషాలకు తమో గుణంలోకి వెళ్ళిపోతుంటాడు. ఎల్లప్పుడూ ఈ విధంగా మూడు గుణాలలో తిరుగుతూనే ఉంటాడు. ఇలా తిప్పే గుణాలు ఏవైతే ఉన్నాయో అవి చాలా గమ్మత్తుగా ఉంటాయి. కాబట్టి సూతుల వారు అంటున్నారు, ఈశ్వరుడు అంటే భగవంతుడు, పరమేశ్వరుడు ఈ లోకమంతటా కూడా నిండి నిబిడీకృతమైపోయాడయ్యా. జగత్తు అంతా కూడా ఈశ్వరమయం, ఆ యొక్క పరమేశ్వరునిమయం. కాబట్టి ఆయన లేని చోటు అంటూ లేదు. విష్ణువు విశ్వంగా నిండిపోయి ఉన్నాడు. ఆయన విరాట్ రూపమునందు ఉన్నాడు. నువ్వు చూడగలిగితే ఆయన పదహారు కళల చేత నిండిపోయి ఉన్నాడు. ఆ పదహారు కళలు ఏమిటి తెలుసా అని చెప్పేసి మా యొక్క శౌనకాది మహర్షులకు చెప్తున్నాడట. అవి ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, తర్వాత మనస్సు లేక అంతఃకరణము, తర్వాత ఐదు పంచభూతాలు. కాబట్టి ఇవన్నీ కలిస్తే వచ్చే రావడం వల్ల పదహారు కళలు అనేవి వస్తున్నాయని చెప్పడం కొరకు మనకు గుర్తుపెట్టి జ్ఞాపకం చేస్తున్నారు ఇక్కడ మనకు విషయాలన్నమాట. కాబట్టి ఆ విధంగా భగవంతుడు లేనటువంటి ప్రదేశం అంటూ ఎక్కడా లేదయ్యా. కాబట్టి పరమాత్మ అంతటా ఆయనే నిండిపోయినాడు. అందుకే ఏమంటారంటే సహస్ర శీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాత్ సభూపిం విశ్వతో వృత్వా అత్యతిష్ట దశాంగులం. ఆ విధంగా నిండిపోయి ఉండి పరమాత్మను వెతకగలిగినటువంటి కన్ను మనకు ఉండాలి, ఆయన యొక్క విషయాలు వినదగేటువంటి చెవి మనకు ఉండాలని చెప్పి చెప్పడం కొరకు ఈ విషయాన్ని మన ముందులో ప్రస్తావన చేశారు. కాబట్టి ఈ పరమాత్మ ఎప్పుడు వచ్చాడు? కాబట్టి మనం నిజంగా గుర్తుపడితే ఆయనకు మనం దశావతారాలను చెప్పుకుంటుంటాం, అవి ప్రధానమైనవి. కానీ ఇరవై రెండు రూపాలు ప్రధానమైనవిగా ఇంకా ఉన్నాయట ఆయనవి. ఆ ఇరవై రెండు రూపాల గురించి వింటే మాత్రము భగవంతుడు మనకు ఎంత ఉపకారం చేశాడో అర్థమైపోతుంది అని చెప్పి సూతుల వారు చెప్తున్నారు. ఈ విషయాలు వింటున్న కొద్దీ శౌనకాది మహర్షులు వాళ్ళ యొక్క కళ్ళకెళ్ళి ఆనంద బాష్పాలు రాలుతున్నాయట. ఆహా, ఎంతటి అదృష్టము! పవిత్ర వాతావరణము, పవిత్ర క్షేత్రము, మహానుభావుడు ఆయన యొక్క నోటి నుంచి యొక్క భాగవత విషయం అని చెప్పేసి అందరూ కూడా ఆ భాగవతం అనేటువంటి సాగరంలో మునిగిపోయారట పూర్తిగా వాళ్ళు. అప్పుడు అన్నారట, క్షీరసాగరం నందు పడుకున్నప్పుడు లోకులు అన్ని విషయాలను, లోకుల యొక్క అన్ని విషయాలను యోగనిద్రలో తెలుసుకున్న మూర్తిగా ఎవరుంటారయ్యా? శంఖ చక్ర గదాధరుడైనటువంటి నాభి కమలముల నుండి చతుర్ముఖ బ్రహ్మగారు పుట్టారయ్యా. కదిలినటువంటి బాహుపదంబుల కంకణ రవము సూప అంటారు పోతన గారు. ఇలా చేతులు కదులుతూ ఉంటే, ఆయన వేసుకున్న మణికంకణాలు ధ్వని చేస్తుంటే, ఆయన పాదం లక్ష్మీదేవి ఒత్తుతున్నప్పుడు ఆ పాదములకు పెట్టుకున్న నూపురములు ధ్వని కలుగుతుంటే, పచ్చని పీతాంబరము కట్టుకున్నవాడై తెల్లటి శంఖమును చేతిలో పట్టుకొని, కుడి చేతిలో చక్రం పట్టుకొని, గద పట్టుకొని, పద్మం పట్టుకొని ఆ శేషుని మీద పడుకున్న ఆ శ్రీ మహావిష్ణువు ఉన్నాడే శ్రీమన్నారాయణుడు. ఆ శ్రీమన్నారాయణుడు ఈ లోకమంతటి కూడా ప్రధానమైన స్వామి. అటువంటి స్వామి ఆ నారాయణ తత్వము, ఆ నారాయణ మూర్తి అందరికి గోచరమయ్యేవాడు కాదయ్యా. ప్రతివాడి యొక్క ఈ యొక్క ఈ మాంసనేత్రాన్ని కనబడాయన. అది ఎవరో యోగులు జీవితకాలం లోపట మాకు సుఖాలు అక్కర్లేదని తలచిన వారై, ఇంద్రియాలను గెలిచిన వాళ్ళై తపస్సు చేసి కొన్ని వేల జన్మలు భగవంతుని కోసం పరితపించిపోయినటువంటి మహాపురుషులయ్యా ఎక్కడో ధ్యాన సమాధిలో ఈ భగవంతుని దర్శనం చేస్తున్నారు వాళ్ళు. కాబట్టి అది మొట్టమొదటి తత్వం, అది ఉన్నది, దానిలో నుంచి మిగతావన్నీ వచ్చాయి. అది అవతారం కాదు, అది ఉన్న పదార్థం, అది మైనం. ఇప్పుడు ముద్ద కట్టి దాంట్లో నుంచి ఎన్ని బొమ్మలైనా తయారు చేసుకోవచ్చు. అసలు ఉన్నది ఏది అంటే నారాయణుడు. ఈ సృష్టి జరగడానికి నారాయణుని నాభికలంలో నుంచి మొట్టమొదట వచ్చింది అవతారం ఏది అంటే చతుర్ముఖ బ్రహ్మగారయ్యా. నాలుగు ముఖాలతో వేదం చెబుతూ శ్రీమన్నారాయణుడు చెప్పినటువంటి ఆజ్ఞ ప్రకారం సృష్టి సృష్టి చేసినటువంటి వాడెవడో అది మొట్టమొదటి అవతారం ఆయనని చతుర్ముఖ బ్రహ్మగారు. ఆ తర్వాత వచ్చినటువంటిది ఈ భూమిని అంతటినీ తీసుకెళ్లి తనదిగా అనుభవించాలన్నటువంటి లోభబుద్ధితో ప్రవర్తించినటువంటి హిరణ్యాక్షుణ్ణి వధించడానికి వచ్చినటువంటి యజ్ఞ వరాహమూర్తయ్య రెండవ అవతారం. తర్వాత సంసారం నందు బద్ధులై కర్మాచరణం ఎలా చేయాలో తెలియక కామానికి అర్థానికి వశులైపోయిన లోకులను ఉద్ధరించడం కోసమని ఆ చతుర్ముఖ బ్రహ్మగారి లో నుంచి పైకి వచ్చినటువంటి మహానుభావుడేనయ్యా నారదుడు. ఇది మూడవ అవతారంగా చెప్పుకోవచ్చు. కాబట్టి బ్రహ్మగారితో పాటు వచ్చిన వాళ్ళు ఇంకా సనక సనందనాదులు. నారదుని అవతారం తర్వాత వచ్చినది సాంఖ్యయోగం చెప్పినటువంటి కపిలుడు వచ్చాడయ్యా. విశేషంగా వేదాంత తత్వం అంతా కూడా చెప్పాడు కపిలుడు.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్ రేపు పోస్ట్ చేస్తాను.
కపిలుని అవతారం తర్వాత వచ్చిన అవతారమే దత్తావతారం. దత్తాత్రేయుడై అనసూయ అత్రి వారిద్దరికీ జన్మించి మహాపురుషుడై సృష్టికర్త, స్థితికర్త, ప్రళయకర్త అయినటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క తత్వముతో కూడిన వాడై జ్ఞాన ప్రబోధము చేసి ప్రహ్లాదాదులను కూడా ఉద్ధరించే అవతారం ఏది ఉన్నదో అది దత్తాత్రేయ స్వామి యొక్క వారి అవతారమయ్యా. కపిలుడు దత్తుడు అయిపోయిన తర్వాత వచ్చిన అవతారం యజ్ఞావతారం. యజ్ఞుడు అనే రూపంతో స్వామి ఆవిర్భవించాడు. ఆ తర్వాత అవతారం వచ్చేటప్పటికే ఋషభుడు అనేటువంటి పేరుతో మేరుదేవి, నాభి అనేటువంటి ఇద్దరి యొక్క వ్యక్తులకు స్వామి యొక్క ఉద్భవించాడయ్యా. ఈ భూమండలాన్ని ధర్మబద్ధంగా పరిపాలించడానికి చక్రవర్తి రూపంలో ఉద్భవించమని భక్తులు అందరూ ప్రార్థన చేస్తే పృథు చక్రవర్తిగా వచ్చాడయ్యా. ఆ రోజున భూమిని అంతటిని కూడా గోవుగా మార్చి పృథు చక్రవర్తి ఓషధులను పిండాడయ్యా ఈయన. తర్వాత వచ్చినదే మత్స్యావతారం. మత్స్యావతారంలో సత్యవ్రతుడని అనేటువంటి రాజు రాబోయే కాలం లోపట ఆయననే వైవస్వత వైవస్వత మను మనువుగా రావాలి కాబట్టి ప్రళయం జరిగిపోతుంది, సముద్రాలన్నీ పొంగిపోయి కలిసిపోయాయి, భూమి అంతా నీటితో నిండిపోయింది, ఇక ఉండడానికి ఎక్కడా భూమి లేదు. అప్పుడు ఈ భూమిని అంతటినీ కలిపి ఒక పడవగా చేసి తాను మత్స్యమూర్తిగా తయారై పెద్ద చేపగా మారి తనకు ఉండేటువంటి ఆ మూపుకు ఈ పృథివిని పడవగా కట్టుకొని అందులో సత్యవ్రతుడిని కూర్చోబెట్టి లోకములన్నీ ప్రళయంలో నింటితో నిండిపోతే ఆ పడవను లాగి ప్రళయాన్ని దర్శనం చేయించి వైవస్వత మనువుని కాపాడినటువంటి అవతారమయ్యా మత్స్యావతారము అని చెప్పేసి అవతారాలు ఎన్నెన్ని అవతారాలు ఉన్నాయో అన్ని అవతారాల గురించి వివరిస్తున్నాడట. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.
వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి మీ మిత్రులతో. విని ఆనందించండి.